Hi hello welcome to shhivamani Talkies. ఈరోజు మనందరికీ తెలిసిన విధంగా గేమ్ చేంజర్ అనే ఒక తెలుగు సినిమా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయింది. ఆ విషయం మనందరికీ తెలిసిన విషయమే. ఇలా చూసుకుంటూ పోతే ఈ సినిమా ఈరోజు ఒక విధ్వంసాన్ని సృష్టిస్తుంది. థియేటర్లో జనం ఎక్కడ ఒక్క కొంచెం కూడా బోరు కొట్టకుండా ఒక అద్భుతమైనటువంటి కాన్సెప్ట్, అద్భుతమైన డైరెక్షన్తో ముందుకు తీసుకెళ్లారు మన శంకర్ గారు అని చెప్పొచ్చు. శంకర్ గారు ఇంతకు ముందు చేసినటువంటి ఆ సినిమా ఇండియన్ టూ మనందరికీ తెలుసు. అది కొంచెం ఫ్లా ఫ్లాప్ అయిన కారణంగా ఇంకా ఈ ఇంకా నెక్స్ట్ వచ్చే శంకర్ సినిమా కూడా బాగానే ఉండదు, గేమ్ చేంజర్ అనేది కూడా అలాగే ఉంటుందని చాలామంది ఎక్స్పెక్ట్ చేశారు. కానీ దాన్ని అన్నింటినీ హోమ్ చేసింది, దాన్ని దాన్ని ఆ ఆ ఒక్క డౌట్ని, ఒక అనుమానాన్ని మొత్తం క్లారిఫై చేసేసింది అనమాట. ఈ సినిమా అద్భుతంగా వచ్చింది. సినిమా మాత్రం ఒక అద్భుతమైనటువంటి సినిమా. ఇందులో సముద్రకని గారు ఒక మంచి సపోర్టింగ్ రోల్ అంటూ చేశారనమాట. ఆయన క్యారెక్టర్ చాలా బాగుంది. ఇంకా మన మెయిన్ మనం చెప్పుకున్నట్లయితే అది ఎస్జే సూర్య. ఎస్జే సూర్య భాష, ఆయన యాస, వచ్చి రాని తెలుగులో మాట్లాడడం అనేది అద్భుతంగా ఉంటుంది. అది ఆ విలన్గా ఆయనది చాలా ఆకట్టుకుంటుంది అనమాట. మనం చూస్తూనే ఉన్నాం, వెనక జరిగినటువంటి ఎన్నో సినిమాలు, వెనక వచ్చినటువంటి ఎన్నో సినిమాలు అలాగే అనిపించాయి. అద్భుతంగా ఉంటుందన్నమాట. ఆయన ఒక ఈ క్యారెక్టర్ అనేది అద్భుతంగా చేశారు. అలాగే హీరోయిన్ను హీరోయిన్ను అంజలి ఇద్దరు ఇక్కడ మెయిన్ ఇంకొకటి ఏమంటే డబుల్ యాక్షన్ చేశారనమాట రామ్ చరణ్ గారు. ఇది ఒక అద్భుతం అని చెప్పాలి. ఇంతకుముందు ఇంకోటి డబుల్ యాక్షన్ అంటే ఇది వర్కౌట్ అవుతుందా అనే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. ఇలా చూసుకుంటూ వెళితే ఇంతకుముందు చేసిన ఆంధ్ర వాళ్ళని మెయిన్ ఎగ్జాంపుల్గా చూపిస్తున్నారు. అలాంటి సిచ్యువేషన్లు పోయాయండి. కథ బాగుంటే ఏదైనా బాగా వర్కౌట్ అవుతుంది, అందులో ఎటువంటి డౌటు లేదు. ఆ విధంగా చూసుకున్నట్టయితే సినిమా అద్భుతంగా వచ్చింది. ఎక్సలెంట్ సినిమా, ఎక్సలెంట్ అంటే ఎక్స్ట్రాడినరీ సినిమా, ఇందులో ఎటువంటి డౌట్ లేదు. తెలుగులో శంకర్ గారికి ఒక మంచి సినిమా దొరికిందని నేను అంటాను ఖచ్చితంగా. ఎందుకంటే ఆయన తమిళ్లో ఇండియన్ టూ ఫ్లాప్ అయిన తర్వాత ఆయనకి నెక్స్ట్ సినిమా నాకు మంచి సినిమా కావాలని చాలా ఎక్స్పెక్టేషన్తో ఉన్నారు కాబట్టి మన తెలుగులోకి వచ్చి ఒక సినిమా చేద్దామని ఆయన అనుకున్నారు కాబట్టి మొట్టమొదటిసారిగా ఒక సినిమా చేశారు. ఆ సినిమా అద్భుతంగా ఇచ్చారని నేను చెప్తాను అనమాట. ఆయనకు ఒక మంచి ఆ ఫీల్ అనేది కలకాలం చిరస్థాయిగా మిగిలిపోవాలని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే సినిమా ఆ రేంజ్లో ఉంది. అస్సలు మనల్ని తల తిప్పడానికి కూడా ఎక్కడ ఉంచడండి, అలాంటి ఫీల్ కలిగినటువంటి సినిమా, అలాంటి అద్భుతంగా మేకింగ్స్తో సాంగ్ అంటూ ఎక్సలెంట్ అండి. సాంగ్స్ అంటే ఒక రేంజ్లో మేకింగ్ చేశారనమాట సాంగ్లు. దాని గురించి మనం ఎక్స్పెక్ట్ చేయలేం, దాని గురించి వేరే మాట్లాడలేము, ఆ రేంజ్ సాంగ్స్ అనేది ఉన్నాయన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఇది ఒక మంచి సినిమా. మీరు ఒకసారి వెళ్ళి ఖచ్చితంగా థియేటర్లో సినిమా చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.